శ్రీ విద్యానికేతన్ పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించారు. కరెస్పాండెంట్ రమణాచలం హరినాథుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు.
చూపి ఐటమ్ చూపి. ఎంత ఒక ప్లేట్? 10 రూపీసా?
Teachers, those are in the assembly here, please manage the children. Boys, yes, come on, move to your classroom. Go.
Hello brothers, welcome to AA stall. In this stall you see the food, French fries and bread roll. If you want, please eat this and give the money to us.
Children, if you completed, you can go to class. I want
అందరికీ నమస్తే. ఈరోజు మన పాఠశాల శ్రీ విద్యానికేతన్ పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. ఒక వినూత్నమైన కార్యక్రమాలు నిర్వహించడంలో మన పాఠశాల శ్రీ విద్యానికేతన్ పాఠశాల ముందుంటుందన్న సంగతి గ్రామ ప్రజలకు, విద్యార్థుల తల్లిదండ్రులందరికీ తెలుసు. ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం సందర్భంగా పిల్లలు రకరకాల డిషెస్ వాళ్ళ సొంత నైపుణ్యంతో చేసుకొని తీసుకురావడం జరిగింది. కొంత వాటిని మనము విజిట్ చేసి వాళ్లకు మన సూచనలు, సలహాలు కేవలం చదువు మాత్రమే కాదు, పిల్లలు అన్ని రంగాల్లో నైపుణ్యత, ఆ జ్ఞానము, ఆ నాలెడ్జ్ అక్వైర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మనం ఇటువంటి ఒక రీఫ్రెష్, పిల్లలకు రీఫ్రెష్ కూడా అవుతారు కాబట్టి ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి దయచేసి విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా పార్టిసిపేట్ చేసి విద్యార్థులను ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
స్కూల్లో ఇలా చేయడం చాలా బాగుంది. పిల్లల్ని ఇలానే ప్రోత్సహిస్తూ ఉంటే వాళ్ళకి కూడా మైండ్ ఎప్పుడు చదివేను కాకుండా ఇలాంటివి చేస్తూ ఉంటే కూడా పిల్లలకి మైండ్ ఫ్రెష్ అవుతుంది. బాగుంది ఇలా చేయడం, పిల్లలకి ఆనందంగా బాగుంటుంది. Thanks.
I really feel very happy to see all the childrens and the items which are made by the children. It's really delicious, and I really appreciate the Sri Vidyaniketan school, which is placed first time in the Veldurthi Mandal, and I really hope to be it should be more and follow it. And thank you, thank you Sri Vidyaniketan for participation in the children's.
ఇది అసలు ఎవరు ఊహించలేకుంటారు ఇలా పెడతారని. అందరి టేస్ట్ బాగుంది, టేస్ట్ అయితే అందరిది బాగుంది. సో అందరినీ ఇలాగే ఎంకరేజ్ చేయాలి అన్ని విషయాల్లో. ఇంకా మన స్కూల్ ఇంకా ముందుకు రావాలని ఆశిస్తున్నాను. And thanks for Hari sir, Ramana sir and Shankar sir to conduct this event, and I'm very glad and I'm very proud of this school. Thanks, thank you so much.
నా పేరు రేఖారాణి. స్కూల్లో బాగా ఈ మండలంలో బాగా చేస్తున్నారు ఫుడ్ ఫెస్టివల్ పార్టీ. ఇట్లనే ఇంకా బాగా ఎంకరేజ్మెంట్ చేసి బాగా చేయాల. పిల్లలు, టీచర్స్ అందరూ బాగా చేపించినారు. అందరూ మా పిల్లలకి అందరికి శ్రీ విద్యానికేతన్ స్టాఫ్ అందరికి ధన్యవాదాలు. నమస్కారం అందరికి.
బాగుంది, ఐడియా కూడా చాలా బాగుంది. పిల్లలకి ఫుడ్ పైన ఒక మంచి అవగాహన అనేది వస్తుంది. మన పేరెంట్స్ కూడా అందరు కలుస్తారు. పిల్లలకి చాలా ఎంజాయ్మెంట్ అనిపిస్తుంటది. టీచర్స్ ఐడియా బాగుంది అని నా feeling. Thank you for school management and teachers.
Good afternoon to everyone. Welcome to Sri Vidyaniketan Food Festival. In this year, Sri Vidyaniketan High School celebrating the food festival. In this food festival, higher section students are participating in this. Come here and